అమరావతి ప్రజలను ఉద్దేశించి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలపై తప్పనిసరిగా చర్యలుంటాయని ఉపసభాపతి రఘురామకృష్ణరాజు స్పష్టం చేశారు. ఈ మేరకు చర్యలు తీసుకోవాలంటూ ఆయన డీజీపీకి ఫిర్యాదు చేశారు. మహిళల్ని సంకరజాతి అంటూ సజ్జల చేసిన దూషణలను రఘురామ తీవ్రంగా తప్పుబట్టారు. కుల వివక్షకు సంబంధించిన ఈ పదం వాడిన సజ్జలపై భారత శిక్షాస్మృతి ప్రకారం చట్టబద్ధంగా చర్యలు తీసుకోవాలని డీజీపీని కోరారు. సజ్జల రామకృష్ణారెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ల కింద కేసు నమోదు చేయాలని డీజీపీకి రాసిన లేఖలో రఘురామ పేర్కొన్నారు.
సమాజాన్ని ఉద్దేశించి మీరందరూ సంకరజాతి వాళ్ళు అని మాట్లాడటం వాళ్ళిద్దరూ మాట్లాడిన దానికన్నా కూడా అతిపెద్ద నేరం. కాబట్టి నేను డీజీపీ గారికి ఒక కంప్లైంట్, నిన్న సజ్జల గారు వాడిన ఆ భాషా ప్రయోగం యొక్క వీడియో క్లిప్పింగ్, ఆ పేపర్ కట్టింగ్ ఇవన్నీ కూడా అటాచ్ చేసి ఇస్తున్నా. ఈ కంప్లైంట్ మీద కూడా చర్యలు ఉంటాయి. సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కూడా తప్పకుండా చర్యలు ఉంటాయి. చర్యలు తీసుకోకపోతే సమాజం హర్షించదు.